అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part two ₋ nine. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu --- six fifty two. ఉన్న ఘనత బట్టి మన్నింతురే గాని పిన్న పెద్దతనము లెన్నబోరు వాసుదేవు విడిచి వసుదేవు నెంతురా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఉన్న గొప్పతనమును బట్టియే జనులు గౌరవిస్తారు. పెద్ద పిన్న అని ఎంచరు. కృష్ణుని విడిచి వసుదేవుని కొలవరు గదా! Vemana Padyalu --- six fifty three. ఉన్నతావు వదలి యూరూరు దిరిగిన గన్నదేమి నరుడు గ్రాసమునకు దన్నులోన జూడ దమమెల్ల వీడును విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఉన్న ఊరును కన్న తల్లిని వదలివేసి తిండి కొరకు ఊరూరా తిరిగితే ఏమి ఫలముండును? దైవమును చూచిన వాడే అజ్ఞానమును వీడగలడు. Vemana Padyalu --- six fifty four. ఉన్నదన్న దెరుక యూహను రెట్టించి మన్ను మిన్ను నడుమ మారులేక యున్నవాడే పరముగన్నవాడగునురా విశ్వదాభిరామ వినుర వేమా. తాత్పర్యము: ఉన్నదేదో ఉన్నది అని ఆత్మజ్ఞానముతో కూడినవాడు పరమాత్మతత్వమును కనుగొనగలడు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.